65 కోట్ల మంది వచ్చారు. ప్రపంచమే విస్తుపోయింది. భారతదేశంలో ఇంత హిందువుల్లో చైతన్యం ఉందా? ఇది ఒక ఆధ్యాత్మికమైన కార్యక్రమమే. ఇదేమి రాజకీయానికి సంబంధించింది, ఏ దేశానికి సంబంధించింది కాదు. ఇదే విధంగా దీన్ని ప్రపంచంలోని ఎన్నో దేశాలు నుంచి కూడా కుంభమేళాకి రావడం జరిగింది. అందులో విదేశీయులు ఎంతోమంది మన హిందూ మతాన్ని కూడా స్వీకరించారు. ఎవరిని బలవంతం పెట్టలేదు, ఎవరిని ఏమి ప్రలోభ పెట్టకుండానే వాళ్ళకై వాళ్ళు హిందూ ధర్మం యొక్క గొప్పతనం తెలుసుకొని వాళ్ళు హిందువులుగా మారడం జరిగింది. ఈ సనాతన ధర్మం యొక్క గొప్పతనము మళ్ళీ ఇంకోసారి ప్రపంచానికి చాటడం, అక్కడ వారు ప్రభుత్వం వారు కల్పించిన వసతులు, ఎన్నో సెక్యూరిటీ విషయాలు కానీ అక్కడ భద్రత అంతా ఎంతో రిస్క్తో కూడిన వ్యవహారం అయినా వాళ్ళు ఎంతో గొప్పగా నిర్వహించారు.
ఇప్పుడు మన దేవాలయాలు వ్యవస్థలో ఒక గొప్ప సిటీల్లో ఉండే పెద్ద పెద్ద దేవాలయాల్లో వచ్చే ఆదాయాన్ని మన హిందూ ధర్మాన్ని అభివృద్ధి చేసడానికి వాడకుండా దాన్ని రోడ్లు, బిల్డింగులు సంబంధం లేని, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాల్సినటువంటి కార్యక్రమాలని ఈ దేవస్థానంలో ఉండి లేసిన డబ్బులు అయితేమి, వచ్చిన సందాలు అయితేమి, ఇవి ఇతర వాటికి పంపిస్తున్నారు. మన భగవద్గీత తిరుపతిలో ప్రతి లడ్డుతోటి ఒక చిన్న ప్యాకెట్ బుక్ భగవద్గీత ఇవ్వాలా, ప్రతి కుటుంబానికి ఒక భగవద్గీత ఉండాలా, మన పురాణాలు వినాలి అందరూ. ఈరోజు సీరియల్స్ ఎక్కువైనాయి. ఆ సీరియల్స్లో దుర్మార్గం, అరాచకం, క్రమశిక్షణ లేనటువంటి క్యారెక్టర్లు పెట్టి హిందూ ధర్మాన్ని నాశనం చేస్తున్నారు. ఇప్పుడు ఎవరైనా కూడా ఇప్పుడు అన్నీ ముఖ్యమైన ఇవి ఉన్నాయి. ఇప్పుడు తిరుమలలో వాళ్ళు ఒక బుక్ ఇవ్వచ్చు, వచ్చిన ప్రతి భక్తుడికి ఒక భగవద్గీత 10 రూపాయల్లో ఉన్నది పెద్ద ఇంత బుక్, అది తీసేశారు ఒక ముఖ్యమంత్రి వచ్చినాక. తర్వాత ఛానల్ ఉంది, ఎస్విపిసి శ్రీశైలం ఛానల్ ఉంది. దాంట్లో ఒక ఉదయం పూట ఒక పురాణాలు, మన అష్టాదశ పురాణాలు వరుసగా అట్లా 108 ముఖ్యమైనటువంటి ఉన్నాయి ఉపనిషత్తులు. అది అద్భుతమైన ఆత్మజ్ఞానం, అవేర్నెస్, ఆత్మ జ్ఞానం అంటే మామూలు ఇప్పుడు పెడుతున్నారు ఎంతమందో సిటీలలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అని, అవన్నీ మన ధర్మంలోనే ఉన్నాయి, అష్టాదశ పురాణాల్లో ఉన్నాయి. అద్భుతమైన ఇప్పుడు అర్జునుడు pranayama ద్వారానే, రాముడు pranayama ద్వారానే, విశ్వామిత్రుడు ధనుర్విద్య ఇచ్చాడు శ్రీరాముడికి లక్ష్మణుడికి, దాంతో రాక్షస సంహారం చేశారు.
మనల్ని అన్పాపులర్ చేస్తున్నారు అనేసి. ఎందుకు చేస్తున్నారంటే మనం అంటరానితనం, వాళ్ళని మనం చేరనీయకుండా దూర దూరంగా పెడుతున్నందువల్ల వాళ్ళు ఎక్కువగా వేరే మతాల వైపు మొగ్గు చూపించినందువల్ల వాళ్ళు దూరం అయిపోతున్నారు హిందుత్వానికి అని ఎక్కువగా చెప్పారు. ఇప్పుడు మనకి దగ్గరలో రాబోతున్నది ఉగాది, తర్వాత శ్రీరామనవమి. ఈ పండుగల్లోనైనా కనీసం మనం బస్తీల్లోకి వెళ్ళి ఉగాది పచ్చడి అలాంటివి పంచడము, కాషాయ ధ్వజాలు ఇవ్వడము చేయమని చెప్పినారు. 5 విషయాలలో మనము ఈ సమరసత అనేది బాగా పాటించాలి. ఇప్పుడు గుడికి వెళ్ళినప్పుడు మా వాళ్ళందరూ ఒకవైపుకి రండి, వేరే వాళ్ళు మీరు గుళ్ళోకి రావద్దు అలా అన్నందువల్ల వాళ్ళు చాలా బాధపడి హిందుత్వానికి దూరం అవుతున్నారట. అమ్మ ఒడి, దేవుని గుడి, చదువుల బడి, ఊరు చావిడి, సరుకుల అంగడి.
ఆవిర్భవించింది, దానికి సంబంధించిన మనం చేసిన పోరాటాలన్నీ అన్నీ మన ఈ యొక్క డైరీలోనే మనకు వచ్చేస్తుంది. తర్వాత పరిషత్ యొక్క గీతు, అదేవిధంగా పరిషత్ యొక్క భావాలు మొత్తం దీంట్లోనే వచ్చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి దగ్గర ఒక డైరీ ఉండడం మంచిది. రెవెన్యూ పరంగా మన జిల్లాలో వచ్చి మొత్తం 13 ప్రఖండలు మనం విభజించుకున్నాం. అది మన నగర పరిధిలో వచ్చి 3 ప్రఖండలు ఉంటాయి. ఇది రంగనాథ ప్రఖండ, అంటే రంగనాయక స్వామి దేవస్థానం ఈ పరివార ప్రాంతాల నుంచి ఈ బెల్ట్ మొత్తం నుంచి ఆ బ్రిడ్జి యువతల పక్క నుంచి రంగనాయకపేట, మూలాపేట దాకా మనకి రంగనాథ ప్రఖండ అని పిలుస్తాం. తర్వాత ఈ బ్రిడ్జ్ అవతల ఏదైతుందో మల్లీశ్వర ప్రఖండ, అంటే మల్లీశ్వర దేవస్థానం నవాపేటలో ఉంది కాబట్టి ఆ ప్రాంతం మొత్తం మల్లీశ్వర ప్రఖండ కింద వస్తుంది. అదేవిధంగా ఆ దర్గా మిట్ట, మన అయ్యప్ప గుడి దాకా ఏమొస్తుందంటే మనకి దుర్గా ప్రఖండ వస్తుంది. అంటే దుర్గా మిట్ట, అది దర్గా మిట్ట కాదు, మన దుర్గా మిట్ట కాబట్టి ఆ దుర్గా మిట్ట మనకి దుర్గా ప్రఖండ కింద వస్తుంది. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో రోడ్డు మీదకి వచ్చే ఏకైక సంస్థ ఒక హిందూ సంస్థ అంటే మన విశ్వ హిందూ పరిషత్. ఇప్పుడు సంఘ అందరూ కలుస్తున్నారు, రేపు కార్యక్రమంలో అన్ని హిందూ సంఘాలు కలుస్తున్నాయి. అయితే బ్యానర్ ఎవరిది? విశ్వ హిందూ పరిషత్ బ్యానర్. మొన్న హైందవ శంఖారావం జరిగింది. హైందవ శంఖారావం ఎవరు బ్యానర్ మీద జరిగింది? విశ్వ హిందూ పరిషత్ బ్యానర్. రోడ్డు మీదకి వచ్చి సమస్యని పూరించే సంస్థ ఏదైతే ఉందో అది విశ్వ హిందూ పరిషత్ ఒకటే.
మిగతా అన్నీ మనని నడిపిస్తాయి. అయితే మనం దిగి పనిచేస్తాం, గ్రౌండ్ వర్క్ చేసేది మనమే. కాబట్టి ప్రతి ఒక్కరూ శాయశక్తులా వాళ్ళ సమయం ఇచ్చి, వాళ్ళ వాళ్ళ సొంత పనులు చూసుకుంటూ సమయం ఇచ్చి ఈ పరిషత్కి పని చేయాలని కోరుకుంటున్నాము.
దేవాలయానికి వస్తాడు. ఇది అనాదిగా జరుగుతున్న క్రమబద్ధ క్రమం. ఈ క్రమంలోనే మొన్న 4వ తేదీ వీరభద్రస్వామి ఊరేగింపుగా మండపానికి వెళ్తున్నాడు. వెళ్ళే దారిలో ఒక మసీదు ఉంది, దారికి అడ్డంగా లేదు. మసీదు దారికి అడ్డంగా లేదు, దారికి ఒక వైపునుంది. మన వాళ్ళు ఊరేగింపుగా వెళ్తున్నప్పుడు అక్కడున్న కొద్దిమంది అన్యమతస్థులు డీజేని ఆపేశారు. కానీ మన వాళ్ళు కూడా ఏంటంటే ఖచ్చితంగా డీజే వెనక్కి రావాల్సిందేను, ఇక్కడి నుంచి మేము ఎందుకు మేళతాళాలు లేకుండా మా స్వామిని మేము ఎందుకు ఊరేగించాలి అని పట్టుబట్టి మళ్ళీ డీజే తీసుకొని వచ్చి బ్యాండ్ మేళాలతో పాటు పారువేటకి వెళ్ళారు. ఈ వెళ్ళే క్రమంలో ఈ జరిగిన ఘర్షణలో రాయచోటి ఎస్పీ గారు వచ్చి ఆ ముష్కరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మసీదులో తోసేసి, ఈ భారతదేశంలో మసీదు ముందు మేళతాళాలు వాయించకూడదని ఎక్కడా లేదు, ఈ విషయం మీద నేను గట్టిగా మాట్లాడుతున్నాను, మీరు వెళ్ళిపోండి లోపలికి అని చెప్పి వాళ్ళ లోపలికి పంపించేసి ఈ ఊరేగింపుని పంపించేశారు. ఊరేగింపు అయిపోయిన తర్వాత తిరిగి దేవాలయానికి వస్తూ ఉంది. వచ్చే క్రమంలో ఏదైతే ఈ డిస్టర్బెన్స్ జరిగిన మసీదు ఉందో అక్కడ ఒక 600-700 మంది సందుల్లో గుందులో చేరి రాళ్ళు తీసుకొని రాళ్లతో ఊరేగింపు మీద దాడి చేశారు. ఒక్క హైందవ శంఖారావం పోయి 8 లక్షల మంది మేము ఇంత గర్జించాము అది చేసాము అనేది కాదు, అవసరమైనప్పుడు ఇంట్లో పండుకోకుండా ఈదిలోకి రావాలి. రేపు అవసరం మనం ఏందని మనం చెప్పాలా. చిన్న ఉదాహరణ అండి, అసలు ఎంత దరిద్రపు ఆలోచన అంటే ఇది. షావా సినిమా రిలీజ్ అయింది, హిందీ వర్షన్ వచ్చింది. ఆంధ్రాలో పసిపిల్లల కాడి నుంచి కూడా మాకు ఏ స్కూల్లో కానీ మా స్కూల్లో అసలు ఈ పాఠాంశాలే లేవు, ఎంతసేపు ఆ గోరీ మహమ్మద్ ఆ ఖాను ఈ ఖాను గురించి తప్ప ఇటువంటి పురాణ పురుషుల గురించి మాకు లేదు అని చెప్పి గగ్గోలు పెట్టారు. అందరికీ అర్థమయ్యే విధంగా తెలుగులోకి డబ్బింగ్ చేశారు. నిన్నగాక మొన్న రిలీజ్ అయింది సినిమా. ఆ సినిమా నెల్లూరులో రిలీజ్ కాకూడదు అని చెప్పి పోయిన గ్రీవెన్స్లో కొద్దిమంది ముస్లిమ్స్ కలెక్టర్కి మెమరాండం ఇచ్చారు.
ఆయన ఎవరండి ఆపేదానికి, వీళ్ళు ఎవరండి ఆపేదానికి? అది వీళ్ళకి తెలుసు, ఆయనకి తెలుసు కదా, మరి ఎందుకు ఇచ్చారు? మా ఉనికిని మేము కాపాడుకుంటున్నాం. కేవలం వాళ్ళు భయపడ్డారు. నిన్న ఏదైతే హైందవ శంకారం చూసిన తర్వాత భయపడ్డారు. వాళ్ళ ఉనికిని కాపాడుకునే దానికోసంగా వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు వాళ్ళ ఉనికిని వాళ్ళు కాపాడుకుంటున్నారు. మనం చేయాల్సింది మన ఉనికిని కాదు, మన రియాలిటీ
ధీటుగా.
మనం చూపించాలా.